తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం తెలుగు భాషను చదివేటప్పుడు కానీ వ్రాసేటప్పుడు కానీ అర్థవంతంగా చదవడానికి లేదా రాయడానికి కొన్ని విరామ చిహ్నాలను ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఆ విరామ చిహ్నాలు ఏవి, అవి ఎన్ని రకాలు, ఏ విరామ చిహ్నాన్ని ఏ విధంగా ఉపయోగిస్తాం, ఏ సందర్భంలో ఉపయోగిస్తాం అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని తెలుగు భాషకు సంబంధించిన వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు చక్కగా తెలుగు భాషను నేర్చుకోగలరు. వీడియోను పూర్తిగా వీక్షించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. అలా అయితే నేను మరింత ఉత్సాహంతో మీకు మరికొన్ని భాషా విశేషాలను తెలియజేసే ప్రయత్నంలో ఉంటాను. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు మనం నేర్చుకోబోతున్న విషయం తెలుగు భాషలో ఉపయోగిస్తున్న విరామ చిహ్నాలు. ఈ విరామ చిహ్నాలు దేనికి ఉపయోగపడతాయంటే భాషను మనం ఎంతో చక్కగా అర్థవంతంగా ఎదుటివారికి అర్థమయ్యేటట్టు, మనం అర్థం చేసుకోగలిగేటట్టు చదువుకోవడానికి లేదా రాయడానికి ఉపయోగపడతాయి. భాస్కర శతకంలో ఒక పద్యం చెప్తారు. చదువది ఎంతగల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరచ్చటన్ పదనుగా మంచి కూర నలపాకము చేసిననైనా అందు నింపొదవెడు నుప్పులేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. ఇది భాస్కర శతకంలో ఒక పద్యం. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే చదువది ఎంతగలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా ఆ చదువు నిరర్ధకంబు. ఏం చెప్తున్నాడు అందులో? ఎంత బాగా నేను చదివేస్తున్నాను, బాగా నాకు చదవడం వచ్చింది, రాయడం వచ్చింది అని అనుకుంటాం. కానీ ఆ చదువు చదివినప్పుడు రసజ్ఞత ఇంచుక చాలకున్నా, రసజ్ఞత అంటే అందులో ఉన్న భావాన్ని మనం వ్యక్తపరిచేటట్టుగా చదవలేకపోయినట్టయితే ఆ చదువు నిరర్ధకము, అది వ్యర్థమైన చదువు అని చెప్తున్నాడు. గుణ సంయుతులెవ్వరు మెచ్చరచ్చటన్, పండితులెవరు కూడా ఆ విద్యావంతుడిని మెచ్చుకోరు. దానికి ఉదాహరణగా ఏం చెప్తున్నాడు? పదనుగా మంచి కూర నలపాకము చేసిన నైనా, ఒక మంచి కూరను ఎంతో నలపాకము, నల భీమ పాకం అంటారు చూసారా, అంటే నలుడు భీముడు వీళ్ళు పాకశాస్త్రంలో గొప్ప ప్రవీణులు, ఎంతో రుచికరమైన వంటలు చేయగలరు. అలాగా నలమహారాజు చేసిన వంటలాగా మనం వంట చేసినా సరే ఇంచుక ఉప్పు కొంచెం ఉప్పు తగ్గిందంటే, ఉప్పు వేయడం మర్చిపోతే ఆ కూర రుచి పుట్టగా నేర్చున్నట్టయ్యా, కొంచెమైనా రుచి ఉంటుందా? ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు అన్నట్టు అనేది రుచికరంగా ఉండదు. ఎంత మంచి కూర అయినా రుచి లేకుండా పోతుంది. అలాగే ఈ punctuation marks అని ఇంగ్లీష్లో చెప్తారు కదా, ఈ విరామ చిహ్నాలు, వీటిని ఉపయోగిస్తూ వాటిని మనం సక్రమంగా రాయగలిగినట్టయితే, చదివినప్పుడు కూడా వాటి భావాన్ని తెలియజేస్తూ చదవగలిగినట్టయితే ఆ భాష అనేది ఎంతో అందంగా ఉంటుంది, అర్థవంతంగా ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం. మరి అలాంటి విరామ చిహ్నాలని మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఏ విధంగా ఏ విరామ చిహ్నాన్ని ఏ సందర్భంలో ఎప్పుడు ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఈ విరామ చిహ్నాలు తెలుగులో 10 రకాలుగా ఉంటాయి. చూడండి, ఇందులో బిందువు, దీన్ని మనం ఇంగ్లీష్ భాషలో ఫుల్ స్టాప్ అని చెప్తారు కదా, ఫుల్ స్టాప్. రెండవది వాక్యాంశ బిందువు, దీన్ని ఇంగ్లీష్లో కామా అంటాం. మూడవది అర్ధ బిందువు, సెమికోలన్, అర్ధ బిందువు సెమికోలన్. నాలుగవది న్యూన బిందువు, కాలన్. ఐదవది అనుకరణ చిహ్నము, కొటేషన్ మార్క్స్, అనుకరణ చిహ్నము కొటేషన్ మార్క్. ఆరవది ప్రశ్నార్థకము, క్వశ్చన్ మార్క్. ఏడవది ఆశ్చర్యార్థకము, ఎక్స్క్లమేటరీ మార్క్. ఎనిమిదవది పొడవు గీత, దీన్ని ఎం డాష్ అంటారు. తొమ్మిదవది కుండలీకరణములు, బ్రాకెట్స్, కుండలీకరణములు అంటే బ్రాకెట్స్. పదవది మూడు చుక్కలు, దీన్ని మిస్డ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సందర్భంలో ఈ మూడు చుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ 10 విరామ చిహ్నాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఏ సందర్భంలో ఎలా ఉపయోగించుకుంటాం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది బిందువు, చుక్క అంటాం కదా, అదే బిందువు. బిందువు అన్నా చుక్క అన్నా ఒకటే. ఆ చుక్క అనేది ఫుల్ స్టాప్. ఫుల్ స్టాప్ ఇంగ్లీష్లో దాన్ని ఏమంటారు? ఫుల్ స్టాప్ అంటే పూర్తిగా ఆపేసేది. ఆపేది అంటే అక్కడ అర్థవంతమైన వాక్యానికి చివరన బిందువు పెడతాం. అంటే ఆ చుక్కను ఉపయోగిస్తే ఆ వాక్యం యొక్క అర్థం అక్కడికి పూర్తయింది అని చెప్పడానికి బిందువును ఉపయోగిస్తారు. అలాగే ఏవైనా పదాలను సంక్షిప్త రూపంలో చెప్పేటప్పుడు క్రీస్తు శకము అని రాసినప్పుడు క్రీ చుక్క శా చుక్క పెడతాం కదా, దాన్ని పూర్తిగా మనం క్రీస్తు శకము అనే చదవాలి, క్రీసా అని చదవకూడదు. కిలోమీటరు, కీ చుక్క పెట్టి మీ చుక్క పెడతారు, కిలోమీటరు, అవునా? ఇలాంటి వాటిని సంక్షిప్త రూపం అంటాం.
ఆ సంక్షిప్త రూపంలో చెప్పేటప్పుడు అక్షరాల మధ్యలో చుక్కలు వస్తూ ఉంటాయి. అలాగే పూర్తి అర్థాన్ని ఇచ్చే వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యం చివరి చుక్క పెడుతూ ఉంటాం. ఇది బిందువు యొక్క ఉపయోగం. ఆ వాక్యం అయిపోయిన వెంటనే కొంచెం సేపు ఒక 2 మాత్రల కాలం ఆగాలి. 2 మాత్రల కాలం ఆగి తర్వాత వాక్యాన్ని మనం చదవడం ప్రారంభించాలి. ఏదైనా వాక్యం చదువుతునేటప్పుడు చుక్క వచ్చిందంటే ఆ వెంటనే 2 మాత్రల కాలం చెప్పుకున్నాం. 2 మాత్రలు అంటే చిటిక వేసే సమయం ఒక మాత్ర కాలం. అలాంటి 2 చిటికలు వేసే సమయం ఏదైతే ఉందో దాన్ని 2 మాత్రల కాలం అంటాం. అలాంటి 2 మాత్రల కాలం ఆగి తర్వాత వాక్యాన్ని మనం చదవడం మొదలు పెట్టాలి. తర్వాతది వాక్యాంశ బిందువు. వాక్యాంశ బిందువు, అంశము అంటే భాగము. వాక్యములో భాగాన్ని చెప్పేటప్పుడు మధ్యలో ఈ కామా అంటాం కదా, ఈ చుక్క ఎలా ఉండేది, ఫుల్ స్టాప్ అనేది డాట్ ఇలా ఉంటుంది. వాక్యాంశ బిందువు కామా ఇలా కిందకి ఇలా ఉంటుంది, అది కామా. ఈ కామా పెట్టినప్పుడు వాక్యం ఎప్పుడు కూడా మధ్యలో ఏదైనా వాక్యానికి అంశం అంటే మా వాక్య భాగాన్ని చెప్పేటప్పుడు మధ్యలో మనం కామా పెడతాం. లేదా రెండు సమాన ప్రాతిపదిక కలపదాలు, రాముడు కామా లక్ష్మణుడు, వీరిద్దరు అన్నదమ్ములు. రాముడు లక్ష్మణుడు అన్నదమ్ములు అని చెప్పినప్పుడు రాముడు కామా పెట్టాలి, లక్ష్మణుడు అన్నదమ్ములు అని చెప్తాం. ఇలా చెప్పినప్పుడు మధ్యలో కామా పెడుతూ ఉంటాం. అలాగే వాక్యంలో అసమాపక క్రియలు వాడుతునేటప్పుడు నేను ఇంటికి వచ్చి భోజనం చేసి నిద్రపోయాను అని చెప్పామనుకోండి, ఇంటికి వచ్చి అక్కడ ఈ వాక్యాంశ బిందువు పెట్టాలి. అలాగే భోజనం చేసి వాక్యాంశ బిందువు పెట్టాలి, నిద్రపోయాను చుక్క పెట్టాలి. అంటే ఈ కామా అనేది ఆ వాక్యంలో అంశాలను మనకు తెలియజేస్తుంది. అలాగే పేరు తర్వాత వాళ్ళ తాలూకా అర్హతలు తెలియజేసేటప్పుడు చివరిని ఈ వాక్యాంశ బిందువుని మనం పెడుతూ ఉంటాం. ఉదాహరణకు గోపాలరావు బిఎస్సి బిఈడి అని ఉందనుకోండి. ఈ బిఎస్సి అది ఒక డిగ్రీ, అన్నిటికీ బి అది కూడా మళ్ళీ ఏం చెప్పుకున్నాం ముందు, సంక్షిప్త రూపము. బిఎస్సి అనేది సంక్షిప్త రూపం కాబట్టి బి పక్కన చుక్క, ఎస్సి పక్కన చుక్క పెట్టాలి. పెట్టి మళ్ళీ అక్కడ మళ్ళీ ఈ విరామ చిహ్నం వాక్యాంశ బిందువుని పెట్టాలి. బిఈడి అక్కడ కూడా మళ్ళీ ఏం చేస్తాం, బి చుక్క ఈడి చుక్క, అక్కడ అయిపోతే అక్కడికి అయిపోతే చుక్క పెట్టి వదిలేస్తారు. లేదు అంటే ఇంకొక డిగ్రీ కూడా ఉందంటే అక్కడ మళ్ళీ కామా పెట్టి తర్వాత డిగ్రీ రాయాలి. అలాగా ఈ కామా అనేది ఎవరైతే వాళ్ళ తాలూకా అర్హతలను తెలియజేసేటప్పుడు ఈ వాక్యాంశ బిందువును ఉపయోగిస్తాము, దాన్ని కామాను ఉపయోగిస్తాం. ఎక్కువ మందికి మరి వాక్యాంశ బిందువు అని చెప్తూ ఉంటే తెలుగు భాష మరి ఇప్పుడు మనకి ఎబ్బెట్ అయిపోయింది కదా, ఆ భాష తెలుగు పదం అనేది ఏదో కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. కామా అనేసరికి ఈజీగా అందరికీ అర్థమవుతుంది. కాబట్టి మధ్య మధ్యలో కామా అంటున్నా నేను, వేరే విధంగా మీరు అనుకోవద్దు. వ్యక్తుల పేర్ల తర్వాత బిరుదులు. కొన్ని సందర్భాల్లో చూడండి, విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి, కామా పెట్టి కవి సామ్రాట్ చుక్క పెట్టాలి. అలాగే బిరుదులు ఏమైనా చెప్పుకునేటప్పుడు మనం పేరు తర్వాత కామా పెట్టి బిరుదు తర్వాత చుక్క పెట్టాలి. ఇలాగా ఈ విషయాలు మనం ఈ వాక్యాంశ బిందువు ఉపయోగించే సందర్భంలో ఉపయోగించుకోవాల్సిన విషయాలు. నెక్స్ట్ అర్ధ బిందువు, దీన్ని సెమీకాలన్ అంటారు. సెమీకాలన్ అర్ధ బిందువు. ఇది ఎలా ఉంటుంది? చుక్క ఉంటుంది, దాని కింద మళ్ళీ ఈ వాక్యాంశ బిందువు కామా ఉంటుంది. చుక్క దాని కింద కామా ఉన్నట్టయితే దాన్ని అర్ధ బిందువు అని చెప్తాం. చుక్క కామా ఉంటే దాన్ని అర్ధ బిందువుగా చెప్తాం. ఇదే సందర్భంలో ఉపయోగిస్తారంటే ఏదైనా ఒక వాక్యం చెప్పేటప్పుడు ఒకే సందర్భంలో వాక్యాన్ని చెప్పేటప్పుడు అందులో వాక్యంలో మళ్ళీ భాగాలు భాగాలుగా చేసుకునేటప్పుడు దీన్ని అర్ధ బిందువును ఉపయోగిస్తూ ఉంటాం. ఉదాహరణకు జీవితేచ్ఛ లేకపోతే సృష్టి లేదు, స్థితి లేదు, లయ లేదు. జీవితేచ్ఛ లేకపోతే సృష్టి లేదు, స్థితి లేదు, లయ లేదు. ఇక్కడ చెప్పుకునేటప్పుడు జీవితేచ్ఛ లేకపోతే సెమికోలన్, స్థితి లేదు సెమికోలన్, లయ లేదు, అక్కడ ఫుల్ స్టాప్. మొత్తం వాక్యం అంతా పూర్తయిపోయింది కాబట్టి చివరిలో మనం బిందువు పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇవి అర్ధ బిందువులు పెట్టుకుంటూ రావాలి. దీన్ని సెమికోలన్ అంటారు. అలాగే తర్వాత న్యూన బిందువు. న్యూన బిందువు అంటే కోలన్. ఇదే సందర్భంలో ఉపయోగిస్తారంటే ఈ కోలన్ అనేది రెండు చుక్కలు, ఒక చుక్క కింద ఇంకొక చుక్క ఉపయోగిస్తాం. దీన్ని కోలన్గా చెప్తారు. ఒక చుక్క కింద ఇంకో చుక్క ఉన్నట్టయితే దీన్ని కోలన్, దీన్ని న్యూన బిందువు అంటాం. ఇది ఏదైనా ఒక టేబులర్ ఫార్మ్ ఏదైనా ఉందనుకోండి, పట్టికలను ఉపయోగించినప్పుడు రాసినప్పుడు దాని మీద ఆ పట్టిక గురించిన వివరణ పైన చెప్పినప్పుడు ఈ కాలన్ను ఉపయోగిస్తారు, న్యూన బిందువును ఉపయోగిస్తాం. భాషా భాగములు 5 అని చెప్పి చుక్క ఈ కాలన్ ఈ డాట్ ఇది పెట్టేసి నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయము దాని కింద రాస్తాం. అంటే ఆ నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయం దాని గురించి చెప్పే పైన ఆ హెడ్డింగ్ అనమాట అది. అలాంటి పెట్టినప్పుడు ఈ న్యూన బిందువు కాలన్ని పెట్టుకొని కింద రాసుకోవచ్చు. దీన్ని మనం న్యూన బిందువుగా చెప్తాం. రెండు చుక్కలు ఉంటాయి ఇలాగ.
ఇది న్యూన బిందువు. తర్వాత అనుకరణ చిహ్నము. అనుకరణ చిహ్నం అంటే కొటేషన్ మార్క్. ఇది మనకి ఎవరైనా చెప్పిన మాటలను అదే విధంగా చెప్పేటప్పుడు, నేను రేపు మీ ఇంటికి వస్తాను అని రాజు అన్నాడు. ఆ నేను రేపు మీ ఇంటికి వస్తాను అనేదాన్ని మనం ఈ కొటేషన్ మార్క్స్ అంటే ఇలా ఇటువైపు నుంచి ఒక రెండు వాక్యం అయిన తర్వాత ఏదైతే వాడు చెప్పిన మాట ఉందో దాని తర్వాత ఇటు నుంచి ఒక రెండు ఇలా పెట్టినట్టయితే దాన్ని కొటేషన్ మార్క్స్ అని చెప్తాం. కొటేషన్ మార్క్స్ వీటిని మనం అనుకరణ చిహ్నములు అని తెలుగులో చెప్తాం. అనుకరణ చిహ్నములు. ఈ అనుకరణ చిహ్నాలు మనం ఎప్పుడు వ్యక్తి చెప్పిన మాటలను యథాతథంగా చెప్పినప్పుడు మనం ఈ అనుకరణ చిహ్నాన్ని ఉపయోగిస్తాం. అలాగే కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పేటప్పుడు కూడా ఈ అనుకరణ చిహ్నాలను ఉపయోగించి ముఖ్యమైన విషయాల్ని రాస్తూ ఉంటారు. తర్వాతది ప్రశ్నార్థకము. ప్రశ్నార్థకం అంటే ఏమిటి? ఎవరినైనా మనం ఒక ప్రశ్న వేసినప్పుడు చివరిలో ఈ మార్కు పెడతాం, దాన్ని ప్రశ్నార్థకము. మీ పేరేమిటి అని అడిగాం, అది ప్రశ్న. మీరు ఎక్కడికి వెళుతున్నారు అడిగాం, మీ నాన్నగారి పేరేమిటి, ఇవన్నీ కూడా ప్రశ్నలు. ఇలాంటి ప్రశ్నలు సంధించేటప్పుడు ఆ చివరన ప్రశ్నార్థకము ఆ గుర్తును పెట్టాలి, క్వశ్చన్ మార్క్. తర్వాత ఆశ్చర్యార్థకము. ఈ ఆశ్చర్యాన్ని తెలిపే మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అబ్బో ఎంత బాగుందో, ఆహా ఎంత బాగుందో, భళా మెచ్చుకోలు. ఎదుటివారిని మనం మెచ్చుకునేటప్పుడు భళా చాలా బాగా చేశావు అని చెప్పేటప్పుడు అలాంటి ఆశ్చర్యార్థక వాక్యాన్ని ఉపయోగిస్తూ మనం ఆశ్చర్యాన్ని గొలిపే మాటలు ఏవైతే ఉన్నాయో అవి. అలాగే ఎదుటివాడిని సంబోధించి చెప్పినప్పుడు సంబోధన, అలాగే మెచ్చుకోలు, ఎదుటివాడిని మనం ఎప్రిషియేట్ చేస్తామంటాం కదా, అలాగే ఎప్రిషియేషన్, ఎదుటివాడిని మనం మెచ్చుకోలు చెప్పి చేసేటప్పుడు కూడా ఈ ఎక్స్క్లామేటరీ మార్క్ను ఉపయోగిస్తారు. ఎక్స్క్లామేటరీ మార్క్ ఎలా ఉంటుందంటే ఒక నిలువు గీత, దాని కిందని ఒక చుక్క, ఇది ఎక్స్క్లామేటరీ మార్క్. తర్వాతది పొడవు గీత, ఎం డాష్. పొడవు గీత అంటాం దాన్ని, ఎం డాష్. ఇంగ్లీష్లో అయితే ఎం డాష్ అంటారు. ఇదే సందర్భంలో ఉపయోగిస్తారంటే ఏదైనా ఒక పదం యొక్క వివరణను వాక్య రూపంలో ఇచ్చేటప్పుడు డాష్, అదే ఎం డాష్ ఉపయోగించి దాని వివరణ ఇస్తారు. శ్రీరాముడు ఎం డాష్ పెట్టి దశరథుని కుమారుడు, సీతమ్మ శ్రీరాముని భార్య అలా చెప్పుకునేటప్పుడు ఆ ఎం డాష్ ఉపయోగించి శ్రీరాముడు ఎం డాష్ దశరథుని కుమారుడు. ఈ ఎం డాష్ అనేది ఇలా పొడవు గీత మధ్యలో ఇలా ఉపయోగించి దీన్ని మనం రాస్తాం. శ్రీరాముడు అని రాసి ఎం డాష్ ఉపయోగించి దశరథుని కుమారుడు అని రాయాలి. అంటే ఒక పదం యొక్క వివరణను తెలిపేటప్పుడు ఎం డాష్ను ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాతది కుండలీకరణములు. కుండలీకరణము అంటే బ్రాకెట్స్. ఈ బ్రాకెట్ ఎప్పుడు ఉపయోగిస్తాం? ఏదైనా ఒక పదం యొక్క అర్థాన్ని పూర్తిగా మనం ఒక బ్రాకెట్లో పెట్టి అర్థాన్ని రాసేటప్పుడు, దాని యొక్క వివరణను తెలియజేసేటప్పుడు మనం ఈ కుండలీకరణాన్ని ఉపయోగిస్తాం. ఒక పదం యొక్క ఇతర నామాలు ఏవైతున్నాయో, అంటే పేర్లు ఏవైతున్నాయో వాటిని తెలియజేయడానికి ఈ కుండలీకరణాన్ని ఉపయోగిస్తారు. అలాగే కొన్ని సందర్భాల్లో అంకెలను అక్షరాల రూపంలో రాసేటప్పుడు ఏం చేస్తాం? 500 రూపాయలు, 500 అంకెలు వేస్తాం. దాన్ని కుండలీకరణం బ్రాకెట్స్ పెట్టి 500 రూపాయలు అని బ్రాకెట్లో రాస్తాం కదా. దాన్ని మనం బ్రాకెట్ అంటే ఏంటంటే ఏదైతే ముందు పదం ఉపయోగించామో ఆ పదానికి సంబంధించిందే ఇది, ఆ పదానికి సమానమైన పదం ఇది అని చెప్పడానికి ఈ కుండలీకరణాన్ని ఉపయోగిస్తారు. తర్వాత పదవది మూడు చుక్కలు. ఈ మూడు చుక్కలు అనేది ఏంటంటే ఏదైనా ఒక వాక్యం రాసినప్పుడు ఆ వాక్యంలో లోపించిన పదం, ఇక్కడ ఒక పదం ఏదో ఒకటి ఉంది, ఆ పదం లోపించింది అని అక్కడ మూడు చుక్కలు పెడతారు. అంటే ఇక్కడ వాక్యం తర్వాత వచ్చే చుక్కతో పాటు ఈ మూడు చుక్కలు కలిపితే మొత్తం 4 చుక్కలు ఉంటాయి. లెక్క ప్రకారం అయితే 4 చుక్కలు పెట్టాలి, కానీ మనకి సాధారణంగా లెక్కలేని 4, 5, 6, 7 చుక్కలు పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టకూడదు, 3 చుక్కలే పెట్టాలి. 3 చుక్కలు పెడితే అక్కడ ఏంటంటే ఏదో ఒక పదం లోపించింది అని చెప్పడానికి వీలుగా ఈ 3 చుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. ఉదాహరణకు అతడు పాఠమును అని పెట్టి 3 చుక్కలు పెట్టేశారనుకోండి. పాఠమును చదివాను అంటామా, చదవలేదు అంటామా? అక్కడ తర్వాత వచ్చే విశేషాన్ని బట్టి, తర్వాత వచ్చే మ్యాటర్ని బట్టి, లేకపోతే అక్కడ జరిగే సంఘటనను బట్టి అది జరిగిందా జరగలేదా అనేది మనం ఊహించుకోవాలి. అలాంటి సందర్భాల్లో ఈ 3 చుక్కలు గుర్తుని పెడతారు. అవి మిస్డ్ వర్డ్స్, ఏవైతే అక్కడ ఉండాల్సిన పదాలు లేకుండా ఉన్నాయో అలాంటి సందర్భాల్లో 3 చుక్కలను ఉపయోగిస్తూ ఉంటారు. ఇలాగా మనం తెలుగు భాషలో విరామ చిహ్నాల్ని ఉపయోగిస్తూ తెలుగును అర్థవంతంగా చదవగలగడం, అర్థవంతంగా రాయగలగడం, మన మనసులో భావాన్ని రాసి చూపించేటప్పుడు ఈ విరామ చిహ్నాలను ఉపయోగించి రాసుకున్నట్టయితే ఆ భావం అనేది ఎదుటివాడికి అర్థవంతంగా అందుతుంది. అందుకోసం విరామ చిహ్నాలని భాషలో ఉపయోగించుకుంటారు. అలాగే మన తెలుగు భాషలో కూడా ఈ విరామ చిహ్నాలు మనం ఉపయోగించుకుని రాసుకోవడం నేర్చుకున్నట్టయితే మన మనసులో భావాన్ని ఎదుటివాడికి అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.